సైకాలజిస్ట్ శ్యామ్ తన మనవరాలు నిధి మిస్సింగ్ కేసు కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. విదేశాలకు వెళ్లి బాగా డబ్బులు సంపాదించాలని అనుకునే రామ్ ముప్పై లక్ష రూపాయలు కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. అతనికి సత్య అనే అమ్మాయి పరిచయం అవుతుంది. జూదానికి అలవాటు పడి సర్వం కోల్పోయిన లేడీ డాన్ పద్మ అప్పు ఇచ్చిన అల్లుడికి డబ్బులు తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఈ ఆరు పాత్రల చుట్టూ తిరిగే కథే త్రిబాణధారి బార్బరిక్. టైటిల్ చూసి ఇదేదో సోషియో ఫాంటసీ మూవీ అనుకుంటే పొరపాటే. చాలా సహజంగా అల్లిన సోషల్ డ్రామా, డ్రగ్స్, క్రైమ్ చుట్టూ తిరిగే మిస్టరీ థ్రిల్లర్. కనిపించకుండా పోయిన మనవరాలి కోసం వెతికే తాతగా, బార్బరికుడిగా సత్యరాజ్ మరోసారి తన టాలెంట్ చూపించాడు. సత్యరాజ్ చూపించిన వేరియేషన్స్ త్రిబాణధారి బార్బరిక్ మూవీకి మెయిన్ హైలైట్. ఓదెల వంటి సినిమాల్లో నటించిన వశిష్ఠ ఎన్. సింహ మరోసారి తన నటనతో మెప్పించాడు. ఉదయభాను భిన్నమైన పాత్రలో కనిపించింది. కొన్ని సీన్లలో ఆమె నటన తెలంగాణ శకుంతలను గుర్తుకు తెస్తుంది. సత్యం రాజేష్, సాంచీ రాయ్, మేఘన, క్రాంతి కిరణ్, వీటీవీ గణేష్, రాజేంద్రన్ తమ పాత్రల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. లేటు చేయకుండా ఫస్ట్ సీన్ నుంచే కథలోకి తీసుకెళ్లిన డైరెక్టర్ ఫస్టాఫ్ని థ్రిల్లింగా తెరకెక్కించాడు. ఇంటర్వెల్ ట్విస్ట్ ఆకట్టుకుంటుంది. సెకండాఫ్లో వచ్చే ట్విస్టులు, నాటకం, బార్బరిక్ పుస్తకంతో లింక్ పెడుతూ సాగే సన్నివేశాలు ఆసక్తికరంగా తెరకెక్కించాడు డైరెక్టర్. క్లైమాక్స్ ఊహించేదే అయినా ఎమోషనల్ ముగింపుతో మెసేజ్ కూడా ఇచ్చాడు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఆరు.